సార్, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆయన సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఒక ట్వీట్ అంటూ పెట్టడం జరిగింది. నిన్న కాన్స్టిట్యూషన్ సంబంధించి ఒక ఒక డే. సో అంబేద్కర్ గారి గురించి ఆయన రాసిన రాజ్యాంగం గురించి మొత్తం చెప్పారు. చెప్పిన తర్వాత I mean first రెండు పారాస్ అంబేద్కర్ గారి గురించి ఉన్నాయి, కింద ఈవీఎంస్ గురించి మాట్లాడారు. మిగతా రాష్ట్రాల్లో బ్యాలెట్ పేపర్ యూస్ చేస్తున్నాగా ఇక్కడ ఎందుకు ఈవీఎంస్ ఎందుకు యూస్ చేస్తున్నారు? ఈవీఎంస్ ఇక్కడ హ్యాక్ అయినాయి అన్నట్టుగా హ్యాక్ చేసే ఆస్కారాలు కూడా ఉన్నాయి, ఇక్కడ హ్యాక్ అయినాయి అన్నట్టుగా కానీ ఈవీఎంస్ గురించి మాట్లాడడం జరిగింది. దీనిపైన మీరేమంటారు సార్? జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచే ఈవీఎంల మీద దృష్టి పెట్టాలని ఫస్ట్ నుంచే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటూ వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ప్రతిసారి ఈవీఎంస్ గురించి మాట్లాడుతున్నారు. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి సార్? నిజంగా ఈవీఎంస్ హ్యాక్ అయినాయి అనుకోవాలా?
ఈవీఎంస్ హ్యాక్ అయ్యాయి లేదు అనేది చూస్తే క్లియర్గా అందరూ చెప్పేది ఏంటంటే, ఆఖరికి ఒక ఖరగ్పూర్ ఐఐటి స్టూడెంట్ కూడా దీని మీద ఒక క్లారిటీ ఇచ్చాడు. మొత్తం ఈవీఎం అనేది ట్యాంపరింగ్ చేయొచ్చా చేయకూడదా, that IIT student. అంటే దీని మీద ఆల్రెడీ వాళ్ళు కూడా ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్ళాయి, కోర్టుకు కూడా, సుప్రీంకోర్టు వరకు కూడా పిటిషన్లు వెళ్ళాయి. అయితే వాళ్ళు కూడా ఇవన్నీ పరిశీలించిన మీదట ఇది కొన్ని సంవత్సరాలుగా ఆల్రెడీ రెండు దశాబ్దన్నరగా రెండు దశాబ్దాలుగా ఈవీఎంల మీద నడుస్తున్నాం కదా, అంటే గడిచిన నాలుగైదు ఎలక్షన్ల నుంచి అదే ఈవీఎంలు నడుస్తున్నాయిగా. మరి అప్పుడు లేనిది అప్పుడు రానిది ఇప్పుడు ఎందుకు వస్తుంది ఏంటి అని అది కూడా చర్చిస్తే ఇట్లాంటి ఐఐటి స్టూడెంట్లు అలాగే ఢిల్లీలో పిహెచ్డి స్టూడెంట్లు వాళ్ళు మొత్తం అనలైజ్ చేస్తే ఈవీఎంకి ట్యాంపరింగ్ చేసే ఛాన్సే లేదు. ఎందుకంటే ఫస్ట్ థింగ్ ఈవీఎంకి ఇంటర్నెట్తో సంబంధం లేదు, కేవలం అదొక డివైజ్. ఆ డివైజు ఒక ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డ్కి కనెక్ట్ అయి ఉంటుంది. సో దాని నుంచి ఇంకో చిన్న బోర్డు ఉంటుంది, అది లైక్ ఏ ప్రింటర్ టైపు. ఇది కొట్టగానే ఆ ప్రింటర్లోకి ఇలా ఓపెన్ అయ్యి అందులోంచి కనబడి కట్ అయిపోయి పడిపోతుంది. ఒకటి ఇక్కడ ప్రెస్ చేస్తాం, కీ అని సౌండ్ వస్తుంది. రెండోది దీని తదనంగా ఉండే డివైజ్లో ఆ ఏ ఏ గుర్తు మీద అయితే మనం నొక్కామో ఆ గు యాంబులం ఆ గుర్తుకు సంబంధించింది చిన్న టోకెన్లా కట్టే అందులో పడుతుంది, మనం అది కూడా చూడొచ్చు. ఈ దీనికి ఎక్కడా కూడా ఇంటర్నెట్తో అనుసంధానం కానీ శాటిలైట్తో అనుసంధానం కానీ లోకల్ లోకల్ ల్యాన్ అంటారు, లోకల్ ఏరియా నెట్వర్క్ అని, అలా ల్యాన్తో వాటికో ఏవైనా కనెక్ట్ చేసే ఇది కాదు. కాబట్టి దీనికి ట్యాంపరింగ్లు హ్యాకింగ్లు అయ్యే అవకాశం లేదు అని ఐఐటి స్టూడెంట్స్, నేను నేనైతే ఐఐ ఐఐటి వాడిని కాదు, నాకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి ఏం తెలియదు, నేను సైన్స్ స్టూడెంట్నేగా నాకు తెలియదు, అంటే నేను అంటే సాధారణ సిటిజన్గా చెప్తున్నాను. అలాగ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే చాలామంది సాఫ్ట్వేర్లకు కూడా వాళ్ళకి ఒక అవగాహన ఉండి వాళ్ళు కూడా అవునండి దీనికి అది అది జస్ట్ ఒక ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంట్ లాంటిదే తప్ప దానికి హ్యాక్ చేయడానికి కానీ లేదంటే ట్యాంపరింగ్ చేసే అవకాశం లేదని చెప్పారు. దాన్ని కోర్టు కూడా సబ్మిట్ చేశారు. కోర్టు కూడా ఇన్నేళ్ళుగా నడుస్తుంది దాన్ని ఇప్పుడు దీన్ని ఇలాగ అడగడం వల్ల ప్రజాస్వామ్యాన్ని మీరు అపహాస్యం చేసినట్టే లెక్క. ప్రజాస్వామ్యంని, ఈ రాజ్యాంగపరంగా నడుస్తున్న ప్రజాస్వామ్యాన్ని, ఇంత అతిపెద్ద రాజ్యాంగంగా పరిగణించబడే భారత ప్రజాస్వామ్యాన్ని మీరు అనుమానిస్తున్నారు అంటే అవమానిస్తున్నట్టే లెక్క అని సుప్రీంకోర్టు కూడా దాన్ని కొట్టేసింది. ఇది మనం చూసాం కూడా. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వార్తల్లో నిలబడాలి కాబట్టి ఎలాగూ రేపు జనవరి ఇరవై ఆరుకి పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే సరిగ్గా డెబ్బై ఐదు వసంతాలు పూర్తయిపోతున్నాయి రాజ్యాంగం అమల్లోకి వచ్చి, అంటే రిపబ్లిక్ ఇండియాగా అవతరించి రేపు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరుకి డెబ్బై ఐదేళ్ళు పూర్తయిపోతున్నాయి. ఆ సందర్భంగా మనం ఆ వజ్రోత్సవ వేడుకలు చేసుకోవచ్చు ఒక విధంగా. ఆ వేడుకలకు సంబంధించి ఏదైతే అందరూ మాట్లాడుతున్నారో ఈయన కూడా ఒక మాట మాట్లాడి మరొక్కసారి నేను ఉన్నానురా బాబు, నేను మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పే ప్రయత్నమే తప్ప, అంబేద్కర్ ప్రతి ఒక్కరూ ఇలాంటి సందర్భంలో గుర్తు చేసుకోవడమే తప్ప ఎవరు మిగతా టైంలో గుర్తు చేసుకుంటున్నారు? ఆఫ్ కోర్స్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో అప్పటి జనాభా ప్రకారము అప్పుడు కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల మధ్యలో ఉండే జనాభా భారతదేశ జనాభా పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చే నాటికి, అఫ్కోర్స్ పంతొమ్మిది వందల యాభైలో రిపబ్లిక్ ఇండియా అయ్యే నాటికి కూడా అదే జనాభా ఉంది కొనసాగింది. తర్వాత ఇప్పుడు నూట యాభై కోట్లు పైన అయిపోయింది. బట్ ఆయన అందుకే అప్పటి జనాభాను దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో జనాభా పెరుగుతారు, ఇంకా మౌలిక సదుపాయాలు అవసరం కాబట్టి ప్రతిదాన్ని సవరణ చేసుకోవచ్చు అని చెప్పి కూడా దానికి కొన్ని పాయింట్స్ కూడా పెట్టారు వీళ్ళు. అవి వీళ్ళు ఎవరు చూడరు. ఇంకా అయితే మీరు అన్నట్టు మిగతా రాష్ట్రాలు కాదు, మిగతా ప్రపంచ దేశాల్లో, అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఈవీఎంనికి యాక్సెప్ట్ చేయట్లేదు, బ్యాలెట్ బాక్సులే కొనసాగుతున్నాయనేది కూడా ఒక వాదన ఉంది. సో అక్కడ జనాలు తక్కువ, మన దగ్గర మందెక్కువైతే మజ్జిగ పలచన అన్నట్టు నూట యాభై అతిపెద్ద ప్రజాస్వామ్యం గల దేశం ప్రపంచంలోనే. సో ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశాన్ని ఒక్కొక్కరు బ్యాలెట్, ఇంకా టెక్నాలజీ మారుతున్నా కూడా డెవలప్ అవ్వకుండా ఒక్కొక్కటి ఇది లెక్క వేయండి, ఇది లెక్క వేయండి, ఇలా లెక్క వేసుకుంటే ఎట్లా? ఇప్పుడు ప్రతిదానికి డివైజ్లు వచ్చాగా, డిజిటలైజ్లు అయిపోయిందిగా, స్మార్ట్ వైపు వెళ్తున్నాగా. ఇవాళ రేపు ఆ వ్యాలెట్లు పర్సులు ఎవరు క్యారీ చేస్తున్నారు? లేదే, అందరూ ఎవరికి వారు digitalisation, PhonePe, Google Pay, Paytm ఇవే వాడుతున్నారు కదా. మ్యాక్సిమం చాలా అరుదుగా వాడుతున్నాం క్యాష్ని, అవునా కదా? సో దాన్ని ఏదో పెట్టాలి చెప్పాలి కాబట్టి.
సార్ ఇప్పుడు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అన్నారు, బాగానే ఉంది. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారా సార్? I mean ఆయన ఓటమికి, ఆయన గెలుపు పవన్ కళ్యాణ్ గారు అన్నం అనడం జరిగింది అసెంబ్లీలో, ఆయన గెలుపు తీసుకున్నారే కానీ ఏదైతే ఓటమి ఉందో ఆయన తీసుకోలేకపోతున్నారు, అందుకే ఆయన అసెంబ్లీకి రాలేకపోతున్నారు అన్నట్టు చెప్పారు. ఇప్పటికీ కూడా ఆయన ఈవీఎం మీద దృష్టి పెట్టాలనే విధంగానే చెప్తున్నారే తప్ప ఆయన తప్పులు ఎక్కడ చేశారో దాని గురించి మాట్లాడట్లేదు.
అవును అవును, అదే చెప్తున్నాను కదండి, రియలైజేషన్ అనేది మనిషికి అవసరం. తరువాత రాజకీయాల్లో గెలుపోవటంలో సహజం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రెండు చోట్ల కూడా ఘోర పరాభవం జరిగింది.
మూడో రోజు బయటకు వచ్చాడుగా జనాల్లోకి. వచ్చి ఏమన్నాడు? నాకు అర్థమైంది, ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, నేను మీ నమ్మకాన్ని చూరగొనలేకపోయాను, మీరు నా మీద నమ్మకం పెట్టుకోలేదు, అంటే నేను ఇంకా కష్టపడి పనిచేయాలి, నేను ఇంకా మిమ్మల్ని నమ్మించే ప్రయత్నం చేయాలి, దానికోసం నేను ఏదైనా చేస్తా. ఇంకొకటి కూడా వాడాడు ఆయన. నాకు తెలిసి భీమవరం, గాజువాక రెండిట్లో పోటీ చేసి ఓడిపోయారు కదా పంతొమ్మిదిలో. భీమవరంలో కానీ గాజువాకలో కానీ కాపు సామాజిక వర్గం కొంచెం పర్సంటేజ్ ఎక్కువగా ఉన్న ఏరియాలు ఈ రెండు. సో ఈ రెండిట్లో కూడా నేను ఆ సామాజిక వర్గం చెందిన వ్యక్తిని కదా నన్ను గుడ్డిగా గెలిపించకుండా మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, మీకు నచ్చిన నిర్ణయం తీసుకున్నారు, నేను దాన్ని స్వాగతిస్తున్నాను. సరే, మీకు నమ్మకం కలిగేలాగా, మీకోసం పాటు పడుతున్నాను, మీకోసం ప్రశ్నిస్తున్నాను అనిపించేలాగా మీ ఇవాళ నుంచి నేను పనిచేస్తానని చెప్పి ప్రామిస్ చేశాడు. అది కదా రాజకీయ నాయకుడు అంటే. అది చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సార్లు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఈసారి ఐదు సార్లు అయితే పంతొమ్మిది హైయెస్ట్ రికార్డ్ అది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో.
అవును.
సో మరి అటువంటి ఆయన ప్రతిపక్షంలో లేడా? ఉన్నాడుగా, విమర్శలు ఎదుర్కొన్నాడుగా, మాట్లాడాడుగా, ప్రతిస్పందించాడుగా, వాకౌట్ అయ్యాడుగా, ఆయన ఫ్యామిలీని ఆయన భార్యని అవమానపరిచినా కూడా మళ్ళీ మాట్లాడాడుగా, బయట జనాల్లోకి వచ్చాడుగా. ఆ నాలుగు గోడల మధ్యన కూర్చొని అక్కడే ప్రెస్ మీట్ పెట్టి అక్కడే అధికారులతో మాట్లాడి అక్కడే మంత్రులతో మాట్లాడి లేడుగా. ఎక్కడికడితే అక్కడ. పైగా వయసు, ఇప్పుడు వయసు మీద పడే కొద్దీ చేదస్తం వస్తుంది, ముసలి వాళ్ళు అయిపోతున్నప్పుడు చిన్నపిల్లల మనస్తత్వం వస్తుందని అంటారు. మరి ఆయన వస్తున్నాడుగా, తీసుకుంటున్నాడు కదా, మరి మీరు తీసుకోండి. మేము మీరు కొట్టారు, మేము తీసుకున్నాం, మేము మా టైం వచ్చి కొడతామని అన్నారు. ఇప్పుడు పంతొమ్మిది ఎన్నికలకు ముందు పద్దెనిమిదిలోను పదిహేడులో ఎప్పుడో సంథింగ్ అసెంబ్లీకి వెళ్ళి.
పద్దెనిమిది అప్పుడు
మరి ఇప్పుడు కూడా ఇప్పుడు మీ టైం వచ్చింది, మీరు నడిపించండి, నెక్స్ట్ నా టైం వస్తుందని ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ కాదు, అక్కడికి వచ్చి మాట్లాడితే, అట్లీస్ట్ అసెంబ్లీలో మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది. అంటే అర్థమవుద్ది జనాల్లోకి వెళ్తే. ఆల్రెడీ వాళ్ళ నాయకులు చెప్తున్నారుగా ఒక్కొక్కరు ఇండైరెక్ట్గా, ఆయన ఎవరు జక్కంపూడి రాజా, కరణం ధర్మశ్రీ గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఎంతమంది అండి బయటకు వచ్చి చెప్తున్నారు. కొంతమంది పరోక్షంగా చెప్తున్నారు. మొన్న ఆవిడెవరు అధికార ప్రతినిధి వాసిరెడ్డి పద్మ, మరి ఆవిడ కూడా ఎంత జగనన్న అంటే చెవులు కోసుకునేదిగా ఆవిడ, మరి ఆవిడ కూడా చెప్పిందిగా.
వాసిరెడ్డి పద్మ గారు.
అంటే అది రియలైజ్ అవ్వాలి, ఓహో నేను ఎంతమందితో చెప్పించుకుంటున్నాను అంటే నేనేదో మారాలి, నా పద్ధతి మారాలి, నా విధానాలు మారాలి, అది కదా. అలా కాకుండా ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యాయి. మరి పంతొమ్మిదిలో గెలిచినప్పుడు కూడా ఈవీఎం ట్యాంపరింగ్లు అయ్యాయా చెప్పండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.